Hello everyone, welcome to my channel Ammu kitchen. సీజన్కి తగ్గట్టు కొత్త కొత్త వెరైటీస్ తోటి మన అమ్ము కిచెన్లో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రైనీ సీజన్ కదా, రైనీ సీజన్తో పాటు కోల్డ్, కాఫ్, ఫీవర్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఫీవర్ వచ్చిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫుడ్ అయితే సరిగ్గా తినట్లేదు. వాళ్ళ కోసం నోటికి టేస్ట్గా ఉండేలాగా ఈ టమాటో చారుని ప్రిపేర్ చేశాను. ఈ టమాటో చారుని ప్రిపేర్ చేసి కొంచెం ఫుడ్ సరిగ్గా తినని పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే అన్నం పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఒక ముద్ద తినేవాళ్ళు కొంచెం ఇష్టంగా కడుపు నిండా తింటారు. ఈ టమాటో చారుని నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. టమోటాలని చిన్న చిన్న ఘాట్లలాగా పెట్టేసి హాట్ వాటర్లో ముందుగా ఒక టూ మినిట్స్ ఉడికించానండి. అప్పుడు మనకి పైన తొక్కు అంతా పోతుంది. టమోటా తొక్కు ఈజీగా డైజెస్ట్ అవ్వదండి. సో అందుకే ఈ ప్రాసెస్ ట్రై చేస్తున్నాను. టమోటాలు డైరెక్ట్గా మిక్సీలో వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ టమోటా తొక్కు డైజెస్ట్ అవ్వని వాళ్ళ కోసం ఈ ప్రాసెస్. టమోటా ఉడికిన తర్వాత పైన తొక్కంతా తీసేసి ఇలా గట్టిగా పిసికేయాలండి. మిక్సీలో వేసుకుంటే మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది. అలా కాకుండా ఇలా పిసికితే కొంచెం ముక్కలు ముక్కలుగా కూడా ఉంటుంది. అప్పుడు టమోటా చారుని ఈజీగా తినడానికి కూడా ఇష్టంగా ఉంటుంది. ఇది రసంలాగా ఉండదు, చారులాగా ఉండదు, టమోటా కర్రీలాగా ఉంటుంది. కానీ టమోటా చారు. టమోటా పులుపు తక్కువగా ఉంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. టమోటా పుల్లగా ఉంటే చింతపండు అవసరం లేదు. మనకి టేస్ట్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని పసుపు, సాల్టు, కారము, అలాగే పచ్చిమిర్చిని సన్నగా చీలికలుగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని తాలింపులో వేసుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా రసంలో వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. కారం కూడా కంప్లీట్గా ఆప్షనల్. పెప్పర్ వేస్తున్నాం కదా, ఆ స్పైసీ సరిపోయిద్ది అనుకున్న వాళ్ళు ఇంకా కారం అవసరం లేదు. పెప్పర్ తక్కువగా వేసుకుంటే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కారము, సాల్ట్ అన్నీ కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది ఒక పొంగొచ్చేలోపు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, పెప్పరు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకోండి, పెప్పరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కరివేపాకుని మిక్సీలో వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా మనకి రసంలో కలుతుందండి. డైరెక్ట్గా కరివేపాకు వేసుకునే బదులు ఇలా కరివేపాకు మిక్సీలో వేసుకొని వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా అనిపిస్తుంది చారు. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని మనం రసం బాయిల్ అయ్యేటప్పుడే ఈ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ రసం మెయిన్గా ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత ఫుడ్ తినని వాళ్ళకి చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి కోల్డ్ వచ్చిన వాళ్ళైనా సరే తినచ్చు. టమోటా తింటే కోల్డ్ వస్తుంది అనే మాట అబద్ధం అండి. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఈ టమోటా చారుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమోటా చారుని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదండి. వితిన్ ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
కరివేపాకు, పెప్పర్ మసాలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక పొంగొచ్చే వరకు ఉడికించుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే టమోటా చారు రెడీ అయిపోతుంది. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే ఈ టమోటా చారు రెసిపీ మీకు నచ్చింది కదా, అయితే మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you for watching.